Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఇవి వచ్చేసరికి మీకు ఆడియో క్లాసెస్ రూపంలో అయితే మీకు అందించడం జరుగుతుంది. జస్ట్ 5 to 10 మినిట్స్లో అయితే ఒక చాప్టర్ మొత్తం మీకు జస్ట్ క్విక్ రివిజన్లో అయితే యూజ్ అవుతుంది. నచ్చితే ఖచ్చితంగా చూడండి. అండ్ మన ఛానల్లో మిగతా క్లాసెస్, నార్మల్గా చెప్పే classes and previous and practice bits videos కూడా మన ఛానల్లో చేస్తున్నాము. ఆ సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ లింక్స్ అన్ని వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఓపెన్ చేసుకుని ఖచ్చితంగా చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను కదా, సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. ఇంకెందుకు ఆలస్యం, మరి స్టార్ట్ చేసేస్తున్నా.
ప్రాచీన భారతదేశ చరిత్ర, సింధులోయ నాగరికత ప్రధాన లక్షణాలు. 20వ శతాబ్దం వరకు భారతదేశ చరిత్ర వేద నాగరికత నుండి ప్రారంభమైందని చరిత్రకారులు భావించేవారు. 1920వ సంవత్సరంలో బ్రిటిష్ వారు రైల్వే లైన్ల నిర్మాణంలో భాగంగా వాయువ్య భారతదేశంలో జరిపిన త్రవ్వకాలలో క్రీస్తు శకానికి పూర్వం 2500 ఏళ్ల క్రిందటే ఒక గొప్ప నాగరికత వికసించిందన్న సత్యం తెలిసింది. దీంతో భారతదేశ నాగరికత కూడా ప్రపంచంలోని అతి పురాతన నాగరికతలైనటువంటి ఈజిప్టు, మెసొపొటేమియా, బాబిలోనియా నాగరికతల సరసన చేరింది. కాంస్య యుగానికి చెందినది ఈ సింధులోయ నాగరికత. అలాగే దక్షిణాసియాలోనే మొట్టమొదటి పట్టణ నాగరికతగా కూడా ఖ్యాతి గడించింది. అప్పటి Archaeological Survey of India chairman Sir John Marshall ఈ నాగరికతకు హరప్పా నాగరికత అని పేరు పెట్టారు. ఈ నాగరికత సింధు నదికి ఇరువైపులా ఉండడం చేతన దీనికి సింధులోయ నాగరికత అని కూడా పేరు వచ్చింది. అయితే ఈ నాగరికత సింధు నదిని దాటి విస్తరించడం వలన హరప్పా నాగరికతగా ఖ్యాతి గడించింది. ఈ నాగరికత సింధులోయ నాగరికత విస్తరించినటువంటి ప్రాంతాలు మనం చూస్తే తూర్పున ఆలంగీపూర్ ఉత్తరప్రదేశ్, పశ్చిమాన సత్కజండార్ సింధ్, ఉత్తరాన కాశ్మీర్లోని ముండా, దక్షిణాన దైమాబాద్ మహారాష్ట్ర. కాలము రేడియో కార్బన్ డేటింగ్ C14 పద్ధతి ఆధారంగా ఈ నాగరికత క్రీస్తు పూర్వం 2300 నుండి 1750 మధ్యకాలంలో వెలసిల్లింది. సింధు నాగరికత ఆవిర్భావ సిద్ధాంతాలు, రచనలు మనం చూసుకుంటే మార్టిమర్ వీలర్ అభిప్రాయంలో సింధు నాగరికత మెసొపొటేమియా, సుమేరియన్, అనటోలియా, జెరికో నాగరికతల నుండి ఆవిర్భవించిందని పేర్కొన్నారు. దయారాం సహాని హరప్పా ప్రాంతంలో త్రవ్వకాలు జరిపి గొప్ప నాగరికత వెలిసిందని ప్రకటించారు. సర్ జాన్ మార్షల్ మొహంజదారో రచన. సర్ జాన్ మార్షల్ మొహంజదారో రచన చేశారు. మార్టిమర్ వీలర్ సింధు నాగరికత రచన చేశారు. రేమాండ్ అండ్ అల్చిన్ భారతీయ నాగరికత ఆవిర్భావ రచన చేశారు. హెచ్డి సంకాలియా చరిత్ర పూర్వ భారతదేశం యొక్క రచన చేశారు.
ముఖ్యమైన ప్రాంతాలు మనం చూసుకుంటే ఈ నాగరికత దాదాపు 1000కి పైగా ప్రాంతాల్లో విస్తరించి ఉంది. హరప్ప, మొహంజదారో, సుత్కజెండార్, చన్హుదారో, అమ్రి, కాళీబంగన్ మొదలైనవన్నీ కూడా విస్తరించి ఉంది. సింధులోయ ప్రధాన లక్షణాలు చూసుకుంటే పట్టణ నిర్మాణ ప్రణాళిక. హరప్ప నాగరికత యొక్క ప్రధాన లక్షణం పట్టణ నిర్మాణం ప్రణాళిక. పట్టణ నిర్మాణ ప్రణాళిక. నగరీకరణలో గ్రిడ్ విధానం అవలంబించారు. మురుగునీటి కాలువల వ్యవస్థలో కూడా ప్రపంచ ప్రసిద్ధి చెందారు. హరప్ప కాలం నాటి గ్రిడ్ విధానం ప్రస్తుతం చండీగఢ్లో అయితే కనిపిస్తుంది. సింధు ప్రజల 4 రోడ్ల కూడలిని ప్రవేశపెట్టింది కూడా వీరే. దీన్ని ఆక్స్ఫర్డ్ సర్కస్ అని కూడా అంటారు. Oxford circus. అయితే ఇంగ్లీష్లో బాండ్ అని పిలిచే తాపీ పనిని కూడా ప్రవేశపెట్టింది వీరే. సామాజిక వ్యవస్థ చూసుకుంటే సింధు నాగరికత మాతృస్వామ్య వ్యవస్థ గల సమాజం. కుల వ్యవస్థ లేదు, వర్గ వ్యవస్థ లేదు. కుల వ్యవస్థ లేదు, కానీ వర్గ వ్యవస్థ ఉంది. వర్గ వ్యవస్థ అంటే వర్గం అనగా చేయి వృత్తిని బట్టి వ్యాపారస్తులు, చేతి వృత్తుల వారు, శ్రామికులుగా విభజించారు. స్త్రీలకు గౌరవప్రదమైన స్థానం ఉండేది. ఇక్కడ స్త్రీలు అలంకార ప్రియులు. జోదం, ఎడ్ల పందాలు, పాచికలు మొదలైన వినోద కార్యక్రమాలు కూడా ఉండేవి. ఆర్థిక వ్యవస్థ ప్రధాన ఆర్థిక ఆధారం వ్యవసాయం. ఖరీఫ్, రబీ పంటలు కూడా వీళ్ళకి తెలుసు. ప్రపంచంలో ప్రత్తిని మొట్టమొదటిసారిగా పండించింది కూడా సింధు ప్రజలే. వ్యవసాయంలో భాగంగా గోధుమలు, బార్లీ, పత్తి, వరి పండ్లను కూడా పండించేవారు. ఇక్కడ ఉన్న నీటిపారుదల, ధాన్యాగారం ఆధారంగా పంటలు బాగా పండాయని చెప్పవచ్చు. ఇక్కడ దొరికిన సీల్స్ అంటే ముద్రలను బట్టి పశువులను పోషించినట్లు కూడా తెలుస్తుంది. ఎద్దులు, గేదెలు, కుక్కలు, మేకలు, గొర్రెలు, ఏనుగులు వీటన్నిటిని పోషించారు. కావున పశు పోషణ అనేది రెండవ ప్రధాన వృత్తి కావచ్చు. వీరికి తెలియని జంతువు గుర్రం. తెలియని జంతువు గుర్రం. అయితే వర్తకంలో ఎక్క అనే ఎడ్ల బండ్లను వాడారు. వ్యాపారంలో వస్తు మార్పిడి పద్ధతిని వినియోగించారు. సింధు ప్రజలు ఈజిప్ట్, బాబిలోనియా, మెసొపొటేమియా వారితో వ్యాపారం చేసినట్లు ఆధారాలు లభించాయి. సుమేరియా శాసనాల్లో సింధు ప్రజలను మెలుహా అని ప్రస్తావించారు. సింధు ప్రజల నాణెములు మెసొపొటేమియాలో బయలుపడ్డాయి. సింధు ప్రజలు ఎక్కువగా వాడిన లోహం రాగి, తెలియని లోహం ఇనుము. సింధు ప్రజలు ఎక్కువగా వాడిన లోహం రాగి, తెలియని లోహం ఇనుము. మతం అనేది లేదు, ఆచార వ్యవహారాలు మాత్రమే ఉన్నాయి. అమ్మ తల్లి పశుపతినాథుని ఆరాధించేవారు, ప్రకృతిని పూజించేవారు. మర్రి చెట్టును, మూపురం కలిగిన ఎద్దును, పావురాన్ని, పామును పూజించేవారు.
స్వస్తిక్ అనేది వీరి చిహ్నము. లోథాల్ మరియు కాళీబంగన్లలో యజ్ఞాలు నిర్వహించినట్లు ఆధారం లభించింది. ఈ ప్రాంతాల్లో సాధారణంగా జంతు బలులను నిర్వహించేవారు. అలాగే పునర్జన్మను నమ్మేవారు. హరప్పా లిపిని అధ్యయనం చేస్తున్న వారు ఎవరు అంటే నట్వర్ జా, నట్వర్ జా. అలాగే లిపి చూసుకుంటే బొమ్మల లిపి, టెర్రకోట చిత్రాలు, ముద్రల ద్వారా సింధు ప్రజల ఆధ్యాత్మిక సామాజిక జీవితాలను తెలుసుకోవచ్చు. స్వాతంత్రానంతరం అత్యధిక హరప్పా నాగరికత కలిగిన ప్రదేశాలు ఎక్కువగా గుజరాత్ రాష్ట్రంలో దొరికాయి. సింధు ప్రజల ఆయుధాల తయారీలో రాయి, రాగి, కంచులను ఉపయోగించేవారు. సింధు నాగరికత పతనం చూసుకుంటే సర్ మార్టిమర్ వీలర్ ప్రకారం ఆర్యుల దండయాత్రల వలన సింధు నాగరికత పతనమైందని భావించారు. సర్ జాన్ మార్షల్ అభిప్రాయంలో ఈ నాగరికత అంతరించిపోవడానికి ప్రకృతి వైపరీత్యాలు కూడా కారణమని పేర్కొన్నారు. ఋగ్వేద కాలంలో సింధు నాగరికత అంతరించిపోవడానికి ఇంద్రుడి కారణంగా అయితే ఉంది. కొన్ని సింధు నాగరికతకి సంబంధించి రచయితలు వారి రచనలు చూసుకున్నట్లయితే సర్ జాన్ మార్షల్ రచించిన గ్రంథం మొహంజదారో సింధు నాగరికత, మార్టిమర్ వీలర్ రచించిన గ్రంథం సింధు నాగరికత, రేమాండ్ అండ్ ఆల్చిన్ రచించిన గ్రంథం భారతీయ నాగరికత ఆవిర్భావం, హెచ్డి సంకాలియా రచించిన గ్రంథం చరిత్ర పూర్వ భారతదేశం, స్టువర్ట్ పిగాట్ రచించిన గ్రంథం చరిత్ర పూర్వ భారతదేశం, వాల్టర్ ఫేర్ సర్వీస్ రచించిన గ్రంథం ప్రాచీన భారతదేశం మూలాలు, బి అండ్ are Allchin రచించినటువంటి గ్రంథం భారత్లోను పాకిస్తాన్లోను నాగరికత వికాసం, ఎస్ఆర్ రావు రచించిన గ్రంథం లోథాల్ సింధు నాగరికత, బి సుబ్బారావు రచించిన గ్రంథం భారత వ్యక్తిత్వం. సింధు నాగరికత టైంలో రచించినటువంటి గ్రంథాలు వారి రచనలు ఈ విధంగా అయితే ఉన్నాయి.